యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చిన దినమున ఆయన ఏ విధముగా అయితే ఈ భూమి మీద జీవించి ఉన్నాడో అదే జీవితము ఈ ప్రాంతములో నిలబడి ఉన్న మీ అందరూ అనగా మనమందరము కూడా జీవించగలిగిన సామర్థ్యము మనలోనే ఉంచబడి ఉన్నది ఉన్నాడు. ఎందుకని మనుషుడు చూస్తున్న దాన్ని బట్టే ముందుకు కొనసాగుతున్నాడు? అసలు దేని కొరకు మనం సృష్టింపబడి ఉన్నాం? దేని కొరకు సజీవుల లెక్కలో నిలబడి ఉన్నాం? దేని కొరకు మనము నాటబడి ఉన్నాం? దేని కొరకు రక్షింపబడి ఉన్నాం? ఏంటిది? దర్శనం. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు. చాలు. ప్రతి మనిషి యొక్క జీవితంలో ప్రతి మనిషికి కూడా ఆ మనిషి దేని కొరకు సృష్టింపబడి ఉన్నాడు, ఆ మనిషిని పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏమై ఉన్నది అనేది ప్రతి మనిషికి కూడా తెలియాలంట. తెలియపరచకపోయిన ఎడల ఆ వ్యక్తి ఏమవుతాడంటే కట్టులేక ఏమవుతాడంట, ఇష్టానుసారముగా తిరుగుతాడంట. అనగా ఎక్కడైతే దర్శనము లేక ఆయన నమ్మిన జనములు అంట నిలబడి ఉంటారో వారి జీవితంలోనికి నాశనం వచ్చే అవకాశం ఉన్నదంట. ఏమొస్తుందంట? నాశనం వస్తుందంటే ఏమి లేకపోతే తాను దేని కొరకు సృష్టింపబడి ఉన్నాడో ఆ దర్శనము కనుక ఆ వ్యక్తి తెలుసుకోకపోతే ఆ వ్యక్తి జీవితంలో ఏం తెచ్చుకుంటున్నాడంటే తనంతట తానే నాశనము. ఏం జీవితం ఎందుకని ఈ వ్యసనములతో నీ జీవితం ప్రయాసతో ఎందుకని నీ జీవితం ఈ విధముగా వెళ్ళబుచ్చుచున్నావో తెలుసా? అందుకని ఎందుకు ఒక మాట చదివాము, దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగు. గమనించాలి, దేవుడు ఎందుకని పరలోక రాజ్యములో ఆగిపోయి ఉన్నాడు, ఎందుకని నీ జీవితంలో అపవాది రాజ్యం ఏలుబాటు చేస్తున్న విషయముని చాలా జాగ్రత్తగా కనుగొనాలి. తన కర్తయగు దేవుడు
దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద,
సాతానును ఎవరి కాళ్ళ కింద? ఒకసారి నా కాళ్ళ కిందే.
నా కాళ్ళ కింద, నా కాళ్ళ కింద, నా కాళ్ళ కింద
ఎవరి కాళ్ళ కింద? నా కాళ్ళ కిందే. ఎవరి కాళ్ళ కింద అంటే నీ కాళ్ళ కిందే. ఆయన ఏం చేయాలని చూస్తున్నాడంట?
శీఘ్రముగా చితక త్రొక్కించును,
ఏం చేయాలంట ఆయన? ఎవరు తొక్కాలి ఇప్పుడు? సమాధానకర్త యొక్క దేవుడు సాతానును మీ కాళ్ళ కిందే శీఘ్రముగా
చితక త్రొక్కించు.
ఆయన ఆగిపోయాడంట. ఆయన తొక్కి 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 అపవాది రాజ్యమును అనగ త్రొక్కి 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 ఆయన పాదముల కింద పెట్టుకుని నీవు ఎప్పుడు తొక్కుతావని ఎదురు చూస్తున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఏమిటయ్యా నువ్వు తొక్కాల్సిందంటే అనారోగ్యం అనే అపవాది రాజ్యమును అనగ త్రొక్కాలి నువ్వు. నీ జీవితంలో కరువు అనే అపవాది రాజ్యమును అనగ త్రొక్కాలి. నీ జీవితంలో వ్యసనం అనే అపవాది రాజ్యమును అనగ త్రొక్కాలి. ఎందుకని నువ్వు ఏది? హల్లెలూయా. ఈ భూమి మీద మనకి ఒక ఆధార్ కార్డు ఉంది. ఏముంది? ఆధార్ కార్డు ఉందా? పక్క ఊరు వాళ్ళకు కూడా ఆధార్ కార్డు ఉంది, అవునా కదా? ఇప్పుడు పక్క ఊరు ఆయన వచ్చి మీ ఊర్లో ఉండి ఇది మా ఊరే అంటే అవుద్దా? ఆధార్ కార్డు బట్టి ఏమవుతుంది?
ఒరే, నువ్వు పలానా ఊరోడు కదరా, నువ్వు ఎక్కడున్నావేంటి అంటావా? అవునా? అవునా కదా? ఇది మా ఊర్రా అంటాం. అవునా? ఇప్పుడు దర్శనం అనేది ఎలా పనిచేస్తుందంటే, వాడు చీకటి సంబంధి, వాడి రాజ్యంలో ఎప్పుడు కూడా యుగ యుగములు కూడా ఏముందంటే మరణం ఉంది, వ్యాధి ఉంది, కష్టం ఉంది, నష్టం ఉంది, అన్నీ ఉన్నాయి. నీకిచ్చిన ఆధార్ కార్డు అనగా నీకిచ్చిన దర్శనం ఏముందంటే జీవం ఉంది, సమాధానం ఉంది, ఆరోగ్యం ఉంది, ఆశీర్వాదంలోనే. వీటన్నిటిని కనుక నువ్వు మర్చిపోయి నువ్వు పక్కూరోని అనగా ఆ శత్రువును కనుక నీ మీద ఎక్కించుకోవడానికి కనుక నువ్వు దర్శనము లేని స్థితిలో అనగా నీకు ఇచ్చిన దాన్ని కనుక నువ్వు గమనించని స్థితిలో ఉంటే వాడేం చేస్తాడు? వచ్చి స్వాధీనపరచుకుంటాడు ఈ స్థలాన్ని. సంపూర్ణ మగుటకు సాగిపోవాలి. ఏమవ్వాలి? సంపూర్ణ మగుటకు సాగిపోవాలి. ఎలా అవుతాం? సంపూర్ణంగా మనం ఎలా మార్చబడతాం? అయ్యో, నా గోత్రంలో నేను ఒక కులపు తక్కువ జీవితంలో జీవిస్తున్నానే, లేదంటే మతంలో కూడా నేను ఎవరు కూడా పట్టించుకోని ఒక మతంలో నేను బ్రతుకుతాననే, నాకంటూ ఎవరు లేరే, నాకంటూ ఏది లేదే, నాకంటూ సంపద లేదే, నాకంటూ చదువు లేదే, నాకంటూ ఏది లేదే అనే స్థితిలో ఒకవేళ నీవు ఆలోచన కలిగి ఉన్నావేమో, అయితే యేసు క్రీస్తు ప్రభువారు నీ కొరకు వచ్చి చేసిన కార్యములో ఆయన నిన్ను ఎలా మార్చి ఉన్నాడంటే సంపూర్ణుడిగా మార్చి ఉన్నాడు. హల్లెలూయా. ఏంటి ఆ సంపూర్ణత? ఎలా మార్చబడతాము? మనం ఏమవ్వాలంటే ఇక్కడ నుండి సంపూర్ణ మగుటకు మనం ఏమవ్వాలి అంటారా? అంటారా? నీ స్వాస్థ్యము అపవాది రాజ్యమును చితక త్రొక్కడం అనే వాగ్దానమే నీ స్వాస్థ్యము. నీ పిలుపులో ఏమని రాయబడి ఉన్నదంట? నువ్వేమవ్వాలంట? సంపూర్ణంగా అవుటకు నువ్వు సాగిపోవాలి. ఈ సంపూర్ణులుగా అయ్యే క్రమములో నీ పాదముల కిందకి ఏం రావాలంట? అధికారము, ఆధిపత్యము, ప్రభుత్వములు, ఈ యుగ సంబంధమైన ప్రతి ఒక్క దురాత్మ శక్తుల సమూహములు ఎవరి పాదముల కిందకి రావాలంట? నువ్వు ప్రతిరోజు కూడా ఇదే ఆలోచనలో కలిగి ఉండాలి. నేను ఒక దర్శనం కలిగిన దానిని, నేను ఒక దర్శనం కలిగిన స్త్రీని. నా దర్శనం ఏంటో తెలుసా? నేను సంపూర్ణ మగుటకు సాగిపోవాలి. ఈ సంపూర్ణమగే క్రమములో నా పాదముల కిందకి అపవాది రాజ్యము రావాలి.